వార్ వెటరన్ మేనేజర్ వితరణ. నగరం మండలం పెద్దవరం గ్రామ వాస్తవ్యులు వార్ వెటరన్ మేజర్ వి.ఆర్.కె. చారి మా పాఠశాల విద్యార్థులకు వేదాలు రాజలక్ష్మి ట్రస్ట్ తరపున క్యాలెండర్ పంపిణీ చేశారు. అదేవిధంగా విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కొరకు ప్లేట్స్ కూడా పంపిణీ చేశారు. నేటి విద్యార్థులే రేపటి పౌరులు అని మేజర్ పాఠశాలకు ఎన్నో రకాలుగా సహాయం చేశారు. ఇంకనూ ఎటువంటి సహాయం అయినా స్టూడెంట్స్కు అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారిని పాఠశాల బృందం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి హెడ్ మాస్టర్ కె బద్రి నారాయణ అధ్యక్షత వహించారు. ఎస్ఎంసి చైర్మన్ సుబ్బారావు, టీచర్లు నెహ్రూ, రాఘవయ్య, భాస్కరరావు, సుదర్శన్, రమేష్, అనురాధ, రాజలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
త్రిలోక్ సాయి గారు, వడ్రానం త్రిలోక్ సాయి గారు కూడాను మరొక 4 రోజులకి 6,000 రూపాయలకి ప్రోత్సహించున్నారు. మనం గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాలి. అదే సహాయం చేస్తాను అని చక్కగా మమ్మల్ని అందరినీ కూడాను, మనందరినీ ఆదరించి మీ అందరినీ కూడాను మరి IT ఆఫీసులో పనిచేసేటటువంటి ఉపాధ్యాయ స్టాఫ్ లాగా అందరికీ కూడాను ఐడి కార్డులు సప్లై చేశారు ముందు మనకి. అది చక్కగా మీరందరూ కూడా కట్ చేసుకొని ఐడి కార్డు పెట్టుకుంటే చాలా నీట్గా ఉంది. మరి అది కూడా వారి యొక్క సహాయ సహకారాలతోనే ఆ పని జరిగింది. అదేవిధంగా మరి మన పాఠశాల వాటర్ సప్లై ఆ బావి దగ్గర నుంచి మరి ఇక్కడ దాకా కూడాను వచ్చేది ఏర్పాటు కూడాను వారే చేసి ఉన్నారు. మరి దానికి కూడా మనం అభినందనలు తెలియజేయాలా. అదే ప్రకారం మరొక విషయం ఏంటంటే మనకి మనము ఒక ఆటోని ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఆటో ఏర్పాటు చేసినందుకే చాలా సంతోషించారు వారు. మరి వారి యొక్క కంట్రిబ్యూషన్గా
మీకు కనపట్లేదు.
Respectable headmaster garu, all respectable staff, for my dearest, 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 ప్రియాతి ప్రియమైనటువంటి స్టూడెంట్స్, బాలలు, బాలికలు, వెరీ హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంత సంతోషం నేను ఎక్కడికి వెళ్ళినా కూడా పొందలేను. అమెరికాలో వెళ్ళినా.
సో ఇది నేను చదువుకునేటప్పుడు ఈ స్కూలే లేదు అసలు. బయటికి వెళ్ళాం, అన్నీ చెప్పాము మీకు. ఇప్పుడు ఎక్కువ టైం నేను వేస్ట్ చేయదలుచుకోలేదు. కారణం ఏంటంటే అవతల బోర్డు మీటింగ్ జరుగుతుంటే హెడ్ మాస్టర్ సుదర్శన్ గారు వచ్చి అనుకున్నారు ఇవాళ మీటింగ్ అని. నేను తప్పకుండా ఇంకో రోజు వచ్చి మాట్లాడతాను. ఇప్పుడు ఇది ఈ స్కూల్కి ఏది కావాలన్నా కూడా మా చేతనైనంత వరకు శక్తి కొలది అందులో పిల్లలకి చేయాలని చెప్తున్నాను, చేస్తాం. నేను కాకుండా నా తర్వాత కూడా మా గ్రాండ్ డాక్టర్, మా అబ్బాయిల్లో చిన్న అబ్బాయి అమెరికాలో ఉన్నవాడు కానీ పెద్ద అబ్బాయి కానీ ఎవరో ఒకరు హెడ్ మాస్టర్లో టచ్లో ఉంటారు, సుదర్శన్ మాస్టర్ మాదిరిగా ఉన్నవాళ్ళు ఉంటారు. ఏదైనా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మా శక్తి కొలది చేస్తాం, తప్పకుండా చేయగలుగుతాం. మీరు కూడా బాగా చదువుకోవాలి. నేను ఎంతో సంతోషించాను. నలుగురు హైయెస్ట్ మార్క్స్తో పాస్ అయ్యారు. 13 మంది 100% రిజల్ట్ తెచ్చారు, A+. చాలా సంతోషంగా ఉంది. I'm very happy. వీళ్ళకి నేను ఎంకరేజ్ చేయాలనుకున్నాను. అది నేను హెడ్ మాస్టర్తో మాట్లాడి ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఈ బ్యాచ్ మనం తప్పకుండా చేయటానికి చేద్దాం. వచ్చిన ఫస్ట్, సెకండ్, థర్డ్ లేదా ఎట్లా హెడ్ మాస్టర్ చెప్తే ఆ విధంగా చేస్తాం. ఇప్పుడు ఈ క్యాలెండర్స్ అనేది కొంచెం లేట్ అయింది. జనవరిలోనే డిసెంబర్ 31 అయినాయి. కానీ నేను రాకపోవటం వల్ల, ఎవరు లేకపోవటం వల్ల మంగళగిరిలోనే పడి ఉన్నాయి. ఇది ఒక ప్రోగ్రామ్ మీకు. ఇది ప్లస్ ఇంకా ఏదైనా అందరూ హెడ్ మాస్టర్ చెప్పినప్పుడు ఒక ఫంక్షన్ తప్పకుండా మా తరఫు నుంచి తప్పకుండా జరుగుతుంది. అది కాకుండా నేను వచ్చినప్పుడల్లా ఏది కావాలన్నా స్టూడెంట్స్ మీరందరూ కూడా హెడ్ మాస్టర్ ద్వారా మీరు ఏదైనా డైరెక్ట్గా మీకు ఏదైనా హెల్ప్ కావాలన్నా కూడా నా నెంబర్ తీసుకుని మాట్లాడండి. కానీ త్రూ హెడ్ మాస్టర్ అయితే అది బెటరు, ఎందుకంటే అది రెస్పెక్టబుల్గా ఉంటుంది. ఏదైనా హెల్ప్ కావాలన్నా కూడా చేయగలరు. సో కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా టైం చాలా తక్కువైంది. నేను నాదే పొరపాటు, అక్కడ దేవస్థానంలో అక్కడ చైర్మన్ అవటం, అక్కడ మీటింగ్ ఆపేసి వచ్చాను మీకోసం. పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారంటే అయినా తర్వాత టాప్ మోస్ట్ ప్రయారిటీ నాకు మీ స్టూడెంట్స్, మీ స్కూల్, కానీ తర్వాత అన్నీ మీరు. నాకు కూడా నాకే కాకుండా మా అబ్బాయిలకు కానీ మా మనవరాళ్ళకి కానీ ఇదే స్కూలు. మేము మాకు చేతనైనంత వరకు ఎట్టి సహాయం కావాలన్నా కూడా చేస్తాం. మాస్టర్ ఈ క్యాలెండర్స్ చెప్పారు, ఒకటి ఇచ్చేయమంటే ఇచ్చేద్దాం. మరి
వేదాల రాజ్యలక్ష్మి ట్రస్ట్ తరఫున మనకి ప్రతి సంవత్సరం కూడా క్యాలెండర్లు ఇస్తున్నారు. ఆ క్యాలెండర్లు వచ్చి ఒక్కొక్కరు విద్యార్థులు వచ్చి సార్ చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా.